Hi friends, welcome to our channel. Mukherjee ఇంటికి మహాలక్ష్మి జన ఇద్దరు కూడా వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఏంటి ఈ సడన్ సర్ప్రైజ్ అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు ముఖర్జీ గారు, మీతో సంబంధం కలుపుకుందామని, ఇంక నుంచి మనం బంధువులుగా ఉందామని చెప్పి అడగటానికి వచ్చాం అని అనటంతో సుశీల వాళ్ళకి డ్రింక్స్ ఇచ్చి మర్యాద చేస్తూ ఉంటుంది. మీ ఇంటి కోడలా? మీ ఇంటి కోడలు అవ్వటానికి ఎవరు ఉన్నారు? రామ్కి ఆల్రెడీ పెళ్ళైపోయింది కదా అని అడుగుతూ ఉంటాడు ముఖర్జీ. అంటే మా అక్క కొడుకు ఉన్నాడు కదా గౌతమ్, మా గౌతమ్ మిథునని చాలా ఇష్టపడుతున్నాడు, అందుకనే మా ఇంటి కోడలుగా చేసుకుందామని వచ్చాం. మా అక్క కొడుకంటే నా కొడుకే అని అనుకోండి, తన పెళ్లి బాధ్యత అంతా నాకే అప్పచెప్పింది మా అక్క, అందుకనే మిమ్మల్ని సంబంధం అడగటానికి వచ్చాం అని చెప్పడంతో, అవునా, అయితే అదంతా మా మిథుని ఇష్టం, మా మిథునికి ఇష్టమైతే మాకు ఇష్టమే, తను ఇంట్లోనే ఉంది, పిలిచి అడుగుదాం మిథున అంటూ పిలుస్తూ ఉంటారు. ఇంకప్పుడు మిథున వీళ్ళని చాలా welcome చెప్తూ మాట్లాడుతూ ఉంటుంది. మీరు ఏంటి ఇలా సడన్గా వచ్చారు అని అడుగుతూ ఉండగా, ఏం లేదు బేబీ, వాళ్ళ ఇంటి కోడల్ని నేను చేసుకోవడానికి అడుగుతున్నారు అని అనటంతో ఇక అప్పుడు మిథున సంతోషపడుతూ ఉంటుంది. మీ ఇంటి కోడల్లా? అప్పుడు మీ ఇంటి కోడల్ని అవ్వటానికి నాకేం అభ్యంతరం లేదు, మహాలక్ష్మి గారి ఇలాంటి కోడలుగా రావటానికి ఏ ఆడపిల్లైనా ఒప్పుకుంటుంది కదా అని చెప్పడంతో, అవునా, చాలా సంతోషంగా ఉంది మిథున, మా గౌతమ్కి ఈ విషయం తెలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అని మహా చెబుతూ ఉంటుంది. గౌతమా? గౌతమ్ ఎందుకు హ్యాపీగా ఫీల్ అవుతాడు అని అడుగుతూ ఉంటుంది మిథున. మరి మా గౌతమ్కే కదా నిన్నిచ్చి పెళ్లి చేయాలనుకుంటుంది అని అనటంతో మిథున షాక్ అవుతుంది. వాట్, నేను గౌతమ్ని పెళ్లి చేసుకోను, నాకు తను అంటే ఇష్టం లేదు, నేను రామ్కి వైఫ్గా అయితే మీ ఇంటి కోడలుగా వస్తాను నేను, నాకు రామ్ అంటే ఇష్టం అని చెప్పడంతో మహాలక్ష్మి జన అందరూ ఆశ్చర్యపోతారు. రామ్కి ఆల్రెడీ పెళ్ళైపోయింది కదా, నీలాగా ఉండే సీత భార్య తెలుసు కదా, మళ్ళీ అలా మాట్లాడుతున్నావేంటి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సో what, వాళ్ళిద్దరూ కలిసి ఉండట్లేదు కదా, వాళ్ళిద్దరికీ విడాకులు ఇప్పించేయండి, నేను రామ్ని ఇష్టపడుతున్నాను, విడాకులు ఇప్పించేస్తే అప్పుడు నేను రామ్ని పెళ్లి చేసుకుంటాను, దీనికి మీకు ఇష్టమైతే ఓకే అని చెబుతూ ఉంటుంది. అదెలా కుదురుతుంది అని చెప్పి ఇక మహాలక్ష్మి జన సరేనండి బయలుదేరుతాం అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక ఇంటికి వెళ్ళటంతో గౌతమ్ హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. మహాలక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, ఎప్పుడు వస్తుందా అని. వీళ్ళు వెళ్ళటంతో ఏమైంది పిన్ని, ఏమైంది, మీరు నాతో పెళ్లికి ఒప్పుకుందా అని అడుగుతూ ఉంటాడు ఎంతో ఆశగా. ఇక అప్పుడే రామ్ కూడా వస్తాడు. లేదురా, తను చాలా పెద్ద ట్విస్టే పెట్టింది, మాకు పెద్ద పరీక్ష పెట్టింది, కోరుకొని కోరిక ఒకటి కోరుకుంది అని అనటంతో అవునా అర్చన అంటుంది. తను బాగా ఆస్తి ఉన్నది కదా, అందుకనే గొంతెమ్మ కోరికలన్నీ కోరుతుంది. ఇంతకీ ఏమడిగింది? ఈ ఆఫీస్కి సీఈఓగా ఉంటానందా, ఆస్తి అంతా తన పేరు మీద రాసే బందా అని అడుగుతూ ఉంటుంది. అలా అడిగినా బాగుండేది, ఇచ్చేసేదాన్ని, కానీ తను గౌతమ్ని ఇష్టపడట్లేదంట, రామ్ని అయితే పెళ్లి చేసుకుంటానని చెప్పింది అని అనటంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
అదెలా కుదురుతుంది? నాకు మిథున కావాలి, మిథునతో పెళ్లి కావాలి అని గౌతమ్ అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రామ్ ఆశ్చర్యపోతాడు. ఈ మాటలన్నీ విని నన్ను పెళ్లి చేసుకుంటుందా, నన్ను ఎలా పెళ్లి చేసుకుంటుంది అని రామ్ అడుగుతూ ఉంటాడు. నీకు నిజంగా మిథునంటే ఇష్టమేనా అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. లేదు, నాకు సీత ఒక్కదే భార్య, నాకు సీత మాత్రమే ఈ మనసులో ఉంటుంది, వేరే ఎవరికీ స్థానం లేదు అని చెబుతూ ఉంటాడు రామ్. అయితే ఈ విషయం మిథునకి చెప్పు, నీకు మిథునంటే ఇష్టం లేదని చెప్పావనుకో అప్పుడు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందేమో మిథున, ప్లీజ్ బ్రో ప్లీజ్ అని చెబుతూ ఉంటాడు. నేనెందుకు చెప్పాలి, తనేమైనా నాతో వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పిందా, చెప్పలేదు కదా అని రామ్ చెబుతూ ఉంటాడు. ప్లీజ్ బ్రో, అయితే నువ్వు సీతని తిరిగి ఇంటికి తెచ్చుకో కావాలంటే, అప్పుడు సీత ఇంట్లోనే ఉంటే మిథున నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం మానుకుంటుంది అని చెప్తూ ఉంటాడు గౌతమ్. సీత ఇంటికి తిరిగి వస్తే మళ్ళీ గోల గోల అయిపోతుంది అని మహాలక్ష్మి చెప్తుంది. నాకు అనవసరం అదంతా, సీతని తెచ్చుకుంటారో లేదో, కానీ రామ్ బ్రో నువ్వు వెళ్ళి మిథునతో నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, నాకు సీత మాత్రమే అని చెప్పు, అప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటుంది, ప్లీజ్ బ్రో అని బ్రతిమలాడేటప్పటికీ సరే అని చెప్పి మిథునని ఒక చోటకి రమ్మని చెప్పి రామ్ వెళ్తాడు. హాయ్ రామ్, నువ్వు ఇంత తొందరగా నాతో పెళ్లికి ఒప్పుకుంటావని అనుకోలేదు అని అనటంతో పెళ్లికి ఒప్పుకున్నానని ఎవరు చెప్పారు? నాకు సీత మాత్రమే భార్య, నేను నిన్ను పెళ్లి చేసుకోను, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్తూ ఉంటాడు రామ్. ఏ నాకేం తక్కువ, నేను అందంగా ఉంటాను, తెలివి ఎక్కువ, చదువుకున్నాను, అన్నీ ఉన్నాయి కదా, ఆ సీతలాగా పల్లెటూరు మొద్దును కాదు కదా నేను అని చెప్పడంతో సీత గురించి అలా మాట్లాడకు, సీత చాలా మంచిది, సీతకి సంస్కారం ఉంది, సీతకి నీకు అసలు పోలికే లేదు, సీత చాలా గ్రేట్ అని చెబుతూ ఉంటాడు. మరి అలాంటప్పుడు సీతని ఎందుకు వదిలేశావు అని అడుగుతూ ఉంటుంది మిథున. అది నా పర్సనల్, నీకు అనవసరం అని చెప్పటంతో సరే నీకైతే రెండే రెండు, ఒకటి సీతనైనా తెచ్చుకొని నువ్వు కాపురం చేయి, లేకపోతే నన్నైనా పెళ్లి చేసుకో, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయి, లేకపోతే మీ కంపెనీలో షేర్స్ ఎక్కువ శాతం నాయే, ఇప్పుడు నేను అవన్నీ కూడా ఒక్కసారిగా లాగేసుకుంటాను, కాబట్టి అప్పుడు మీ కంపెనీ షేర్స్ పడిపోతాయి, ఇక మీరు రోడ్డు మీదకు వచ్చేస్తారు, దీనికి నీకు ఏ ఓకే అయితే అది చెయ్యి అని చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు రామ్ అంటాడు, సరే అయితే నువ్వు అడుగుతున్నావని కాదు, నీ గోల వదిలించుకోవటానికి నేను సీతని తీసుకొచ్చుకుంటాను, వెంటనే సీత దగ్గరికి వెళ్తాను అని చెబుతూ ఉంటాడు. నిజంగానే నువ్వు రాముడువా లేకపోతే కృష్ణుడువా అని అడుగుతూ ఉంటుంది. లక్ష్మణ్ణి కానందుకు సంతోషించు, లేకపోతే నువ్వు కోరిన కోరికకి నీ చెవులు ముక్కు కోసేసి ఉండేవాణ్ణి అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక సీత మీద ఎలాగైనా సీతని తిరిగి తెచ్చుకోవాలని ఇక అక్కడికి రేవతి ఇంటికి వెళ్తూ ఉంటాడు. మిథున చాలా ఫాస్ట్గా రేవతి దగ్గరికి వెళ్ళిపోతుంది. రామ్మమ్మ కంటే ముందే నేను ఇంటికి వెళ్ళిపోవాలి, సీత క్యారెక్టర్లోకి వెళ్ళిపోవాలి అని గదిలోకి వెళ్ళి సీతలాగా రెడీ అయి వస్తూ ఉంటుంది. ఇక రామ్ వెళ్ళి సీత ఎక్కడుందని అడుగుతూ ఉంటాడు రేవతిని. వస్తుంది, నువ్వు వెయిట్ చెయ్యి, తను పడుకుందనుకుంటా, వెళ్ళి చెప్పేసి వస్తా అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇక రామ్ సీతని తిరిగి ఇంటికి తీసుకొని వెళ్తాడా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.